బీసీడీ నుంచి ఏకు వెంటనే! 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 జై ముదిరాజ్! జై ముదిరాజ్! బీసీడీ నుంచి ఏకు వెంటనే! బీసీడీ నుంచి ఏకు వెంటనే! బీసీడీ నుంచి ఏకు వెంటనే! బీసీడీ నుంచి ఏకు వెంటనే!
జై ముదిరాజ్! జై ముదిరాజ్! జై ముదిరాజ్!
రెవెన్యూ ఆఫీసులో ఎంఆర్ఓ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. తెలంగాణ ముదిరాజ్ మహాసభ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ బండా ప్రకాష్ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 15వ తారీఖు నుండి 20 తారీఖు వరకు అన్ని మండల కేంద్రాలలో రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. గతంలో ముదిరాజులు బీసీడీలో ఉండడం వలన ఏకు మార్చాలనే ఒక ఆలోచనతోటి మేము చాలా 20-30 సంవత్సరాల నుండి కూడా ప్రయత్నం చేస్తాను. కానీ ఇప్పటి వరకు కూడా ఆ ప్రయత్నం కాలేదు. మరి గత ప్రభుత్వం కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బీసీడీ నుండి ఏకు మార్చమని మేనిఫెస్టో పెట్టడం జరిగింది. దానిని దృష్టిలో పెట్టుకొని రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే ముదిరాజులను బీసీడీ నుండి ఏకు మార్చాలని అన్ని జిల్లాలలో కూడా, ఈ మహబూబాబాద్ జిల్లాలో అన్ని మండల కేంద్రాలలో కూడా మనం ఇవ్వడం జరుగుతుంది, వినతిపత్రం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ప్రభుత్వం వెంటనే స్పందించి బీసీడీ నుండి బీసీ ఏకు మార్చాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా తెలంగాణ మత్స్య అభివృద్ధి కోసం తెలంగాణ మత్స్య కోఆపరేటివ్ ఆపరేషన్ వెంటనే ఎన్నికలు జరిపి చైర్మన్ మరియు పాలక మండలిని నియమించాలని కోరుతున్నాం. మరి అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి చేనేత కార్మికులు కానీ, గౌడ కులస్తులు కానీ వాళ్ళకు 50 సంవత్సరాలు నిండిన అందరికీ కూడా పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. మత్స్యకారులందరికీ కూడా 50 సంవత్సరాలు నిండిన అందరికీ కూడా పెన్షన్ ఇవ్వాలని ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారికి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా ముదిరాజులకు రాష్ట్రంలో ఉన్నటువంటి జనాభా ప్రతిపాదికన.